హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఉదయమే నేను స్వామివారి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు సోమవారం కదా, ఈశ్వరుడికి పూజ అనేది కంపల్సరీ చేసుకుంటాం సోమవారం. అలాగే మంగళవారం ప్రతిరోజు మాకు నిత్య దీపారాధన ఉన్నప్పటికీ సోమవారం అనేది మేము ఎప్పుడు చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే సోమవారం కంపల్సరీ చేయాలి మా ఇంట్లో. ఈ రోజు అయితే ఫ్రూట్ సలాడ్ చేస్తున్నానండి. మా వారైతే కట్ చేసిస్తానన్నారు. ఈ మధ్యకాలంలో బాగా నీరసంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయనకి కొంచెం కాలికి ఆపరేషన్ అయిన కానించి వర్క్ ఎక్కువగా ఉంటుంది. పాపం ఆయనే నేను కట్ చేసుకుంటానులే కొంచెం నేను చెప్పి అన్నారు. సరే అని చెప్పి ఆయన దగ్గరే ఏమేమి ఫ్రూట్స్ కావాలో అవన్నీ కూడా అడిగి తీసి పెట్టానండి. ఇదైతే కివి ఫ్రూట్ ఫ్రెండ్. ఇది చాలా మంచిదండి ఈ కివి తినడం వల్ల. ఎందుకంటే చాలామందికి ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటాయి. మనకి దోమలు అవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా వేసవకాలం, అలాగే శీతాకాలంలో కూడా దోమలు అసలు ఎనీ టైం దోమలు లేకుండా అయితే ఉండటం లేదండి. మనకి దోమల వల్ల కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ముఖ్యంగా ఫ్లూ జ్వరాలు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే డెంగ్యూ ఇలాంటివి కూడా దోమల వల్లే వస్తూ ఉంటాయి. మా వారికి ఆ మధ్యకాలంలో డెంగ్యూ జ్వరం కూడా వచ్చిందండి. అవి వచ్చినప్పుడైతే ఈ కివి ఫ్రూటే ఎక్కువ తినమని చెప్పారు డాక్టర్స్. ఇది ప్లేట్లెట్స్ని తొందరగా మనకి పెంచుతుందంటండి. ఈ కివి ఫ్రూట్ ఉన్నప్పుడైతే, దొరికినప్పుడైతే దాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరైనా సరే. కనీసం మనకు దొరికినప్పుడల్లా మనం తింటూ ఉంటే ప్లేట్లెట్స్ అనేవి తక్కువగా ఉన్న వాళ్ళకి పెరుగుతాయండి. దానివల్ల చాలా మంచిది కూడా, మనం హెల్తీగా కూడా ఉండగలుగుతాం. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పటికీ తినడానికైతే ప్రయత్నం అయితే చేయండి. మన నాన్ వెజ్ కొనుక్కుని తినాలి అనుకున్నప్పుడు ఎంతైనా ఖర్చు పెడతాం కదా, అలాంటప్పుడు ఫ్రూట్స్కి మనం ఖర్చు పెట్టలేము. ఒక్కొక్కరు ఫ్రూట్స్ ఏం ఖర్చు పెడతాం అన్న ఫీల్లో ఉంటారు. అలా వద్దు, ఏదైనా హెల్త్కి మంచిదే అనిపిస్తే దాన్ని ఖర్చు పెట్టి తినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదైతే యాపిల్ అండి. దీన్ని కూడా చెక్కుకుని మనం తినడమే మంచిది. యాపిల్ కూడా ఈ మధ్యకాలంలో మైనం అనేది కొంచెం పూస్తున్నారని అంటున్నారు కదా, అందువల్ల యాపిల్ కూడా చెక్కారు. చెక్కి దాన్ని కూడా చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేశారండి. ఈ ఫ్రూట్ సలాడ్ ఎక్కువగా అయితే తినలేమండి, కడుపు నిండుగానే ఉంటుంది. దానికి తగినంత మనం అన్ని రకాలు వేసుకుంటాం కదా. కొంతమంది అయితే హనీ వేసుకోవచ్చు, కొంతమంది మిల్క్ మైండ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేది వేసవకాలం కనుక ఇలాంటివి ఫ్రూట్ సలాడ్ కానీ అలాగే వెజ్ సలాడ్ కానీ తింటూ ఉండటం మంచిదండి. సలాడ్స్ ఎక్కువ తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వేసవకాలంలో ఎక్కువ మజ్జిగ తాగడం, అలాగే వెజ్ సలాడ్లో ఎక్కువ కీర, అలాంటి సలాడ్స్ చేసుకుని తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. ఏ కాలంలో అయినా సరే సలాడ్స్ అనేవి అలవాటు చేసుకోండి, ఫుడ్లో మంచిది కూడాను. అరటిపండు అండి, ఇది కూడా అలాగే కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నాము. ఈ అరటిపండు మీరు మామూలు దాన్న వేసుకోవచ్చు, లేదంటే చక్కెరకేళి అరటిపండు అయినా మంచిదే. ఫ్రూట్ సలాడ్లు ఏవైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అయితే ద్రాక్ష అండి, వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే మన హనీ వేసుకున్నా లేదంటే మిల్క్ మేడ్ వేసుకున్నా బాగుంటుంది. ఇలా వేసుకుని కనుక మన ఫ్రూట్ సలాడ్ తయారు చేసుకుంటే చక్కగా తినగలుగుతాం. ఫ్రూట్ సలాడ్ అనేది ఎక్కువగా తినలేమండి, కడుపు నిండుగా ఉంటుంది. మనం కొంచెం తినేటప్పటికే మనకి టమ్మీ ఫిల్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకుని మీరు అందులో మీకు ఇష్టమైన హనీ కానీ మిల్క్ మేడ్ కానీ, లేదంటే విడిగా తినాలనుకుంటే విడిగా కానీ మీకు నచ్చిన విధంగా ఈ ఫ్రూట్ సలాడ్ అనేది తినవచ్చు. ముఖ్యంగా పిల్లలు ప్రతి ఒక్కళ్ళు అన్ని రకాల ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు పిల్లలకి ఇలాంటి ఫ్రూట్ సలాడ్ చేసి మనం పెట్టినట్లయితే చక్కగా తినడానికి ఇష్టపడతారండి. దానిమ్మకాయ కూడా అంతేనండి, గింజలు అవి తీసి చక్కగా ఒలుచుకుని ఫ్రూట్ సలాడ్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. మనకి ఇప్పుడు వచ్చేది వేసవకాలం రావడం ఏంటంటే ఆల్రెడీ వచ్చేసింది, ఉడుకు అయితే ఎక్కువగానే ఉంటుంది. ఈ వేసవకాలంలో మనం ఎక్కువగా హెల్త్ మీద కొంచెం ఫోకస్ చేయాలి. ఎందుకంటే హెల్తీగా ఉండడానికి అయితే ప్రయత్నం చేయాలండి. ఈ వేసవకాలం ఇదివరకులా ఉండడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చిన్నవాళ్ళ కానించి పెద్దవాళ్ళ వరకు బాగా అలసిపోతున్నారు. ఎండ తీవ్రత కూడా ఆ విధంగానే ఉంటుంది. మనకి ఎంతైతే చలి ఉంటుందో అంత ఎండ కూడా ఉంటుందని అంటున్నారు. అందువల్ల వేసవకాలం అయితే అసలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇలాంటి ఫ్రూట్స్ సలాడ్లు తినడం కానీ, లేదంటే ఏదో ఒక ఫ్రూట్ డైలీ మనం అలవాటు చేసుకోవడం కానీ, ముఖ్యంగా మనకి దొరికే ఫ్రూట్లు ఏదైనా పర్లేదండి. వేసవకాలంలో కమలాలు దొరికితే కమలాలు, శీతాకాలం ఎక్కువ మన కమలాలు వస్తాయి. కానీ ఇప్పుడు ఆల్ సీజన్లో మనకి ఏ సీజన్లో అయినా సరే అన్నీ పండించే విధంగా అన్ని రకాలు మనకి అవైలబుల్గా దొరుకుతున్నాయి కనుక దొరికినవి తినడానికి అయితే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కీరానైతే ప్రతిరోజు తినడం అనేది చాలా మంచి అలవాటు. వేసవకాలం ఎలక్ట్రానిక్ పౌడర్ తాగడం కానీ, లేదంటే కొంచెం మజ్జిగలో ఉప్పు వేసి తాగడం కానీ చాలా మంచిదండి. పిల్లలకు కూడా అది అలవాటు చేయండి. మజ్జిగ అనేది అలవాటు చేయడం వల్ల హెల్త్కి మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తాగగలుగుతారు. మనం అలవాటు చేసేదాన్ని బట్టి పిల్లలు కూడా ఉంటారు కదా. ఎవరైనా సరే హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ హెల్త్ అనేది మనకు సరిగ్గా లేనప్పుడే దానివల్ల ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అనేవి అన్నీ ఇన్ని కాదండి. దాన్ని ముఖ్యంగా నేను ఇంచుమించు ఒక పది సంవత్సరాలుగా అనుభవిస్తూనే ఉన్నాం. మేము ఏదో రకంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా ఫేస్ చేసాం. ఇంకా చేసి చేసి అలసిపోయాను ఫ్రెండ్స్. ఇంకా దానివల్ల ఇంకా ఒక్కొక్కసారి ఎవరైనా హెల్తీగా లేకపోతే వాళ్ళు హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. భగవంతుని కూడా అదే ప్రార్థిస్తాను. ఎందుకంటే ఎవరికైనా ముఖ్యంగా కావాల్సింది హెల్త్ అండి. హెల్తీగా ఉంటే కనుక మనం ఏదైనా సాధించగలుగుతాం. అందుకే నా వీడియోస్లో ప్రతి ఒక్కళ్ళకి నేను ఎక్కువగా చెప్పేది ఏంటంటే హెల్తీగా ఉండండి, హెల్తీ ఫుడ్ తినండి అని చెప్తాను. చాలామందికి ఇది బోర్ కొట్టచ్చు, అయినప్పటికీ నేను చెప్పాలని అనుకున్నది చెప్ చెప్పే తీరుతాను కదా. ఎందుకంటే ఈ వీడియోస్ అనేది నా మెమరీస్ కోసం నేను వీడియోస్ చేస్తున్నానండి. ఏదో మనకు దీనివల్ల అమౌంట్ వచ్చేయాలి, నేను దీనివల్లే నేను బేస్ అయ్యి బతకాలనేది కాదు, కానీ వస్తే మంచిదే, మంచి పనులకైతే ఉపయోగిస్తాను. ఇదిగోండి, ఇలాగ ఫ్రూట్ సలాడ్ చేసుకుని ఒక బౌల్లో వేసుకున్నాం. మిల్క్ మేడ్ అనేది వేసుకున్నామండి. ఇదైతే మా వారికి ఇష్టం అని చెప్పి పిల్లలు కూడా హెల్తీగా తినగలుగుతారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.